అందరికీ వందనాలండి. మరి చిక్కం ఇస్సాకు గారు మరి పాలకొల్లు పెంకిలపాడు దగ్గర అడబాల గార్డెన్లో తైలాభిషేక ఆరాధన ఇవి మరి జరిగించడం మనకు తెలుసు. అయితే పాలకొల్లులో ఉన్న సేవకులందరూ ఐక్యతతో ఉండి మరి ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీలు లేదని మరి పోయిన వారంలో వారు ఆటంకపరచడం, మరి ఆపివేయడం కూడా ఈ సందర్భాలు తెలుసు. అయితే అందుకంటే ముందుగా ఈ గొడవలు జరుగుతున్న సందర్భాల్లో కూడా మరి చిక్కం ఇస్సాకు గారు, మీరందరూ భయపడకండి, నేను పాలకొల్లు ఖచ్చితంగా వస్తున్నాను, మీరు రండి అని చెప్పడం జరిగింది. అయితే ఆయన ఆ రోజు అక్కడికి ఆ పాలకొల్లు ప్రాంతానికి రాలేదు. అయితే దీనికోసం కూడా నేను ఒక వీడియో కూడా మాట్లాడడం, అంటే రెండు రెండు వీడియోలు కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో మరి చిక్కం ఇస్సాకు గారు పాలకొల్లుకి ఎందుకు రాలేదు ఆ విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. అంటే దీనికి ఆయన సమాధానం కూడా చెప్పాలి. ఎందుకంటే ప్రజలు ఎంతో చాలామంది ఆందోళన చెందుతారు ఎందుకు రాలేదు అని. అయితే మరి ఆయన అక్కడికి కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను అని కూడా వారు తెలియపరిచారన్నమాట. అయితే పాలకొల్లులో ఉన్న సేవకులందరూ కూడా మీరు ఇక్కడ ఏర్పాటు చేయకండి అని చెప్పినప్పుడు, ఈ విషయాలను తెలియపరిచినప్పుడు ఎందుకులే ఇబ్బందికరంగా ఉండడం, పోన్లే ఆగిపోదాంలే అని అనుకున్నారంట అని చెప్పడం కూడా ఆయన తెలియపరిచారు. ఇలా అనుకుంటున్నప్పుడు కూడా మరొక ఆలోచన కూడా ఆయనకి వచ్చింది అని చెప్పి, మనకంటూ ఒక చట్టం ఉంది, ఈ భారతదేశంలో మనకంటూ ఒక చట్టం ఉంది కనుక హైకోర్టుని మనం ఆశ్రయించి మనమంటూ ఒక ఆధారముగా ఉండడానికి ఆటంకము లేకుండా మనమంటూ ఒక చట్టాన్ని, మన చట్టం ఉంది కనుక దాని ప్రకారంగా మనము హైకోర్టుని ఆశ్రయించి ముందుకు వెళ్దాం అని కూడా వారు తెలియపరిచారు. అయితే ఇప్పుడు ఆ ఆర్డర్ నేను తీసుకుంటే, ఆర్డర్ని కాపీ మనం తీసుకుంటే కనుక ఎవరు మనల్ని అభ్యంతరపరచడానికి, సువార్తను అభ్యంతరపరచడానికి ఎవరికి కూడా అవకాశాలు అనేది ఉండవు కనుక ఆర్డర్ మన చట్టాన్ని మనం తీసుకుని ముందుకు వెళ్దాం అని వారు చెప్పడం కూడా వారు చెప్పడం జరిగింది. విషయాలు కూడా వారు తెలియపరిచారు. అయితే రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే ఆ టయానికి ఒరిజినల్ కాపీ మా దగ్గరికి రాలేదు, అది ఒక గంటలో రెండు గంటల్లో వస్తుంది. కానీ ఆ టయానికి అది రాలేకపోయింది కనుక మేము అక్కడికి రాలేకపోయానని కూడా ఆయన ఆ విషయాన్ని కూడా వారు తెలియపరిచారు. ఇలా తెలియపరుచుకుంటూ కూడా పాలకొల్లులో ఉంటున్న సేవకుల గురించి ఒక మాట మాట్లాడారు ఆయన. ఏమన్నాడంటే ఆయన, పాలకొల్లులో ఉంటున్న సేవకులు చాలామంది ఉన్నారు, చాలా ఒక మంచి సేవ, భారమైన సేవ వారు చేస్తున్నారు. కానీ మరి సువార్తను మేము ఏర్పాటు చేసే పరిచర్యను ఆటంకపరచడానికి, ఇబ్బంది పరచడానికి, ఎదుర్కోవడానికి ఆపివేయాలి అని చాలామంది వచ్చారు చూసారా. అలాంటి సేవకులకి బైబిల్ సరిగా తెలియదు, వారికి సరైన అవగాహన వారికి లేదు, అంతేకాదు వారందరికీ మారు మనసు లేదు అని కూడా మాట్లాడారు. జగత్తుగా ఆలోచించండి, అంటే పాలకుల్లో అక్కడ పరిచర్ని ఇబ్బంది పెట్టే ఎవరైతే ఉన్నారో ఆ సేవకులకి అంటండి మరి మారు మనసు లేదని కూడా మరి చిక్కం విశాఖ గారు ఇలా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా అక్కడ కలహాలు గొడవలు జరుగుతున్నప్పుడు దీన్ని సరిచేసుకుని మరి చిక్కం విశాఖ గారు కూడా మరి పాలకుల్లో ఉంటున్న సేవకులందరితో చక్కగా మాట్లాడి ఏమని మాట్లాడాలి, అయ్యా మరి నేను కూడా సువార్తను ఏర్పాటు చేశాం కదా, మరి చాలా సంవత్సరాల నుండి ఇక్కడ పరిచర్య జరుగుతుంది, మీరు ఇప్పుడు ఆటంకపరిచితే పరిస్థితి ఏంటి అని ప్రేమతో వారు మాట్లాడుకుంటే చక్కగా బాగుండేదేమో. మరలా ఆయన మారు మనసు, వీళ్ళెవరికి మారు మనసు లేదు అని కూడా మాట్లాడడం జరిగింది ప్రియులారా. అయితే ఈ విషయాన్ని మరి వారికి తెలిసినప్పుడు మరి పాలకొల్లులో ఉంటున్న సేవకులు అలాగే పరిసర ప్రాంతంలో ఉంటున్న సేవకులందరూ కూడా ఐక్యతతో అక్కడ సువార్తను ఆటంకపరచడానికి వారు మరి ఎందుకు కూడా ఆటంకపరుస్తున్నారో ఆ విషయాలు కూడా వారు తెలియపరిచారు. ఎందుకంటే దుర్బోధలు జరుగుతున్నాయి, స్వస్థతల పేరు చేత ప్రజలందరినీ మాయ చేస్తున్నారు, అనేకులకి ఏదో జరుగుతుంది ఏదో చేస్తామని ప్రవచనాలు చెప్పి వాళ్ళ పేర్లు పిలిచి కూడా చెప్పి ప్రజలందరినీ మాయ చేస్తున్నారు అని కూడా తెలియపరచడం జరిగింది. నిజమే, ఇలాంటి కార్యక్రమాలు మరి చాలా చోట్ల జరుగుతున్నాయి ప్రియులారా. అంటే ఇలా చేయడం కూడా వాక్యం విరుద్ధం, దాన్ని కూడా దుర్బోధ అంటారు ప్రియులారా. అందుకే మనం వాక్యములు వెతుకుతున్న మనము చాలా జాగ్రత్త కలిగి నడుచుకోవాలి, ప్రతి విషయంలో నడుచుకోవాలి. అయితే ఇప్పుడు ఆ పాలకొల్లు సేవకులకి మారు మనసు లేదు, అందుకే వారు ఆ తిరుగుబాటు చేశారు అని కూడా విషయాన్ని కూడా తెలియపరిచారు. అయితే నేను అక్కడికి వస్తానని చెప్పాను, ఎందుకు నేను రాలేదు అంటే మేమంటూ మరి ఆ పోలీస్ వ్యవస్థ నుండి మరి అక్కడి నుండి ఒక జడ్జిమెంట్ అన్నది మేము తీసుకుని, ఒరిజినల్ కాపీ మేము తీసుకుని, అంటే దీన్ని ఎవరో ఆటంకపరచనివ్వకోకుండా ఇది మా దగ్గర ఉంటే బాగుంటుంది, ఒకవేళ ఏమీ లేకుండా నేను వస్తే అప్పుడు గొడవల గొడవలుగా ఉంటూ చాలా అల్లరగా అది చెలరేగే పరిస్థితి ఉంటుందని నేను ఆ రోజు ఆగిపోవడం జరిగింది. అంటే ఆ ఒరిజినల్ కాపీ రాలేకపోవడాన్ని బట్టి నేను రాలేదు అని తెలియపరిచారు. అయితే సువార్తను ఎవరు ఆపలేరు, మరి సువార్త ఖచ్చితంగా అక్కడ జరుగుతుంది, దీని వెనకాల దేవుడే ఉన్నారు అని కూడా తెలియపరిచాడు ఆయన. అయితే చాలా విషయాలు చెప్పారు ప్రియులారా, మరి అన్ని విషయాల కోసం నేను మాట్లాడట్లేదు. కానీ ఇప్పుడు అయితే మరి వచ్చే నెలలో మొదటి వారంలో మరి ఆయన ఖచ్చితంగా వస్తానని చెప్పారు. అయితే వచ్చి ఆయన మరి హైకోర్టు నుండి ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు ఆధారముగా అతను ఉన్నప్పుడు మరలా సేవకులను అలా అనడం మంచిది కాదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అతనికి కూడా సేవకుడే, తనతో ఎవరైతే ఆటంకపరిచారో వారందరూ కూడా సేవకులు కనుక, ఎందుకంటే వారు ఏదో వాక్యాన్ని ఇబ్బంది పెట్టాలనో లేకుంటే విరోధంగా మారాలనో అలాంటి ఆలోచనలు అయితే వాళ్ళకి ఏమి లేవు. కానీ ఎందుకంటే ఏర్పాటు చేసుకుని సువార్త ఏర్పాటు చేసుకుని సువార్త ప్రకటించుకుంటే మాకు ఇబ్బంది ఏమి లేదు. పాలకొల్లులో ఉంటున్న సేవకులందరూ కూడా ఐక్యతతో మాట్లాడుతుంది ఏంటంటే, ఇప్పుడు సువార్తను ప్రకటించి సత్యాన్ని ప్రకటించి సత్య సువార్తను ప్రజలకి అందించి చక్కని వాక్యాన్ని చెప్పి ప్రభులోనికి నడిపిస్తే మేము అలాంటి వారికి మేము సహకారిగా ఉంటాం, అవసరమైతే మీ వాక్యం నచ్చితే మేము కూడా ఎంబడిస్తాం అని కూడా మరి పాలకుల్లో ఉంటున్న సేవకులు, పరిసర ప్రాంతంలో ఉంటున్న సేవకులందరూ ఐక్యతే ఈ మాటలో వారు ఒక వీడియోలో కూడా వాళ్ళ మాట్లాడడం కూడా జరిగింది. ఏమని మాట్లాడారంటే, సత్య సువార్త ప్రకటిస్తే వారిని మేము వెంబడిస్తాం, వారితో మేము ఉంటాం అని కూడా చెప్పారు. నిజమే. మరి ఇలా ఇలాంటి మాటలు వారు మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు సువార్త చేయకండి అని చిక్కం ఇస్సాకు గారితో అలా మాట్లాడుతున్నప్పుడు, ఇక్కడ ఆపండి అన్నప్పుడు ఆయన ఎలా స్పందించాలంటే ఆ విషయాల్లో, ఏమంటే నేను సత్య సువార్తను ప్రకటిస్తాను అని ఈ విషయాలతో వారితో మాట్లాడుకుంటే, ఎందుకంటే మరి చాలా సంవత్సరాల నుండి ఇక్కడ పరిచర్య జరుగుతుంది, మరి చాలా చోట్ల నుండి, చాలా గ్రామాల నుండి, చాలా పల్లెటూరుల నుండి చాలామంది ప్రజలు వస్తున్నారు కనుక మీరు ఇప్పుడు ఇబ్బంది పరిస్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏదైతే వాక్యానికి విరోధకమైనవి ఏవైతే ఉన్నావో అవన్నీ మేము ఇక్కడ మానేస్తామో, దేవునికి విరోధమైన కార్యక్రమాలు ఇక్కడ ఏమి చేయమని వారు ఖచ్చితంగా తెలియపరచాలి, చెప్పాలి. ఇలా చెప్పి ముందుకెళ్తే బాగుండేది ప్రియమైన వారులారా. అయితే ఎందుకంటే సువార్తన ఆటంకపరచడము అది మంచి పని కాదు. ఎందుకంటే ఇప్పుడు వాక్యములో వాక్యం చెప్పినప్పుడు అలాగే వాక్యం మానేసి చాలామంది ఏమంటే స్వస్థతలని, అద్భుతాలని, లేకుంటే మీకు ఏదేది జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని ప్రజలందరినీ కూడా వాక్యం పక్కన పెట్టి స్వస్థతల కొరకే ప్రసంగాలు, స్వస్థతల కొరకే ఆ మాటలు చెప్పే అనేక మందిని భ్రమపరిచేలాగుతున్నారు. ఎందుకంటే స్వస్థతలు లేవని నేను ఎప్పుడు చెప్పట్లా, నేను మరలా చెప్తున్నాను, స్వస్థతలు లేవని చెప్పట్లేదు. అది స్వస్థతలో ఏదో మనుషులు స్వస్థపరిచే అంత స్థితి వారికి లేదు. స్వస్థపరచవలసింది ఎవరంటే దేవుడే స్వస్థపరచాలి. దేవుడికి మాత్రమే సాధ్యం అది. మనుషుల వల్ల ఎవ్వరికి కూడా అది జరగదు జరగదు. ఎందుకంటే ప్రార్థన చేస్తే, ప్రార్థన చేసినప్పుడు కూడా వారి ఇబ్బందిని బట్టి అదైనా దేవునికి ఇష్టమైతే జరుగుతుంది. అది ఆయనకి ఇష్టమై ఉండాలి కూడా ప్రార్థించినప్పుడు కూడా. అంతేగాని నేను ఇలా చేశాను, అలా జరిగింది, అలా చేత ఇలా జరిగింది అని ఈ విషయాలు చెప్పడం కూడా అది మంచిది కాదు ప్రియులారా. అయితే వాక్యానికి విరోధమైనవి ఏవైతే ఉన్నావో అవన్నీ తీసేసి తీసేసి సత్యవాక్యాన్ని ప్రకటిస్తే అది చాలా శ్రేష్టమైందని కూడా మనం భావించాలి. మరి పాలకొల్లులో ఉన్న సేవకులందరూ కూడా ఇలా మాట్లాడటం జరిగింది. సత్య సువార్త ప్రకటించండి, మీ బోధ మాకు నచ్చితే, మీరు సత్యాన్ని ప్రకటిస్తే మేము కూడా మిమ్మల్ని వెంబడిస్తాం, మేము కూడా మీతో పాటు ఉంటాం అని కూడా వారు చెప్పారు. అయితే నేను చెప్తున్నాను, సువార్తను ఎవరో ఆటంకపరచకండి, మంచిది కాదు. ఖచ్చితంగా సువార్త జరగటం మంచిది. కానీ నేను చెప్తున్నాను, యేసుక్రీస్తు పేరు చెప్పుకుని అద్భుతాలని, లేకుంటే ఏయేయో జిమ్మిక్కులని, లేకుంటే మనుషుల్ని పడేయడము, మనుషులకి అభ్యంతరకరంగా ఉండే విషయాలు ఏవి చేయొద్దు. ఎందుకంటే సత్య వాక్యాన్ని ప్రకటించి మనం అందరము ప్రభు రాకడికి సిద్ధపడగలిగే రాజ్య సువార్తను ప్రకటించేవారు కావాలి. ఈరోజు సత్యాన్ని ప్రకటించాలి, ఆత్మీయ ఆహారాన్ని మనకి కావాలి. వాక్యము చేత ఎవరైతే బలపడతారో, వాక్యము ప్రకారంగా నడుచుకుంటారో వాళ్ళందరూ పరలోకానికి వెళ్ళే ఏమంటే గొప్ప భాగ్యాన్ని సంపాదించుకోవాలి తప్ప అద్భుతాల కొరకు, ఆశ్చర్య ఆశ్చర్యకార్యముల కొరకు, ఇబ్బందుల కొరకు, ఇల్లు కొరకు, బిడ్డలు లేరనో వీటి కోసమే చాలామంది యేసు ప్రభువును అంటే అద్భుతాల కొరకు, అవసరాల కొరకు దేవుణ్ణి వాడుకుని విడిచిపెడతారా? దేవుణ్ణి ఏదో అద్భుతాల కొరకు, ఆశ్చర్యాల కొరకు, లేకుంటే ఇల్లు ఇల్లు కట్టుకోవాలని, పిల్లవ్వాలని, లేకుంటే పిల్లలు కావాలని చాలామంది ఇలాగే యేసు ప్రభు దగ్గరికి వచ్చి మారు మనసు పొందేవారు. ఇది అసలే అలా దేవుని దగ్గరికి వచ్చి మారు మనసు పొందాము, అలా జరిగింది కాబట్టి మారు మనసు పొందామని చెప్పుకుంటారు. అది కాదండి. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి యేసుక్రీస్తు ప్రభువారు నా పాపముల కొరకు చనిపోయాడైనా, నా కొరకు చనిపోయాడైనా, నా కొరకు రక్తం కార్చాడైనా, నా కొరకు ప్రాణం పెట్టాడు, నేను ఆయన కొరకు పరిశుద్ధంగా నేను బ్రతకాలి అని మంచి విశ్వాసముతో యేసు ప్రభు దగ్గరికి రావాలి.
ఒకవేళ నీకు బాధ ఉన్నా, బలహీనత ఉన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించుట బహుశ్రేష్టం. ప్రభా, నాకు పలానా బాధ ఉంది, పలానా కష్టం ఉంది, పలానా పరిస్థితి ఉంది, మీరే నా విషయంలో కార్యం జరిగించండి అని నువ్వు ప్రార్థించాలి. నీకు విశ్వాసం ఉండాలి. అలాగే సేవకుల సలహా కూడా నీవు తీసుకోవాలి. మా కొరకు ప్రార్థించండి. ఎందుకంటే అపోస్తుడైన పౌలు గారే మరి చెప్తూ ఉంటారు, ఇదిగో సువార్తను ప్రకటించే విషయంలో అనేక మందికి సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళ హృదయాలు తెరవబడి వాళ్ళ క్రీస్తులో పరిపూర్ణంగా రావాలంటే, నేను బంధకాలలో ఉన్న నేను నేను చెరసాలలో ఉన్న నేను ఎవరికైతే సువార్తను ప్రకటిస్తున్నానో వారందరూ విని రక్షణ పొందినట్లుగా మీరు నా కొరకు ప్రార్థన చెయ్యండి అని కూడా అపోస్తుడైన పౌలు గారు కూడా మాట్లాడతారు. అంటే ఒకరికి ఒకరు ప్రార్థన సహాయం పొందుకోవడం చాలా శ్రేష్టమైంది. అయితే ప్రియమైన వార్లారా, ప్రార్థన చే ప్రార్థన వల్ల ఎవండి ఎన్నో కార్యాలు పొందుకున్న వారు ఎందరో సమాజంలో ఉన్నారు. అయితే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిందాం, యేసు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతుకుదాం. ఈ మాటలు హృదయములో ఉంచుకోండి. ఈ మాటలు ముగిస్తున్నాను.